సంవిత్ నిరసన ఆరు. చేసేటి పుణ్యము పాపము మోసుక తిరిగేటి దేహమునకియనుచున్ బాసిలు సాక్షిని నేనను భూసట్లిక నమ్మబోకు నే సాక్షి నటరా నేలేకున్నా చేసేదెట్టులురా బాసురాముగా నేనే చేసేటనన్నీయు బాసురాముగా నేనే చేసేటనన్నీయు చూచూచున్నానను మోసములను వినకు వాసిగను సుషుప్తియందున చేసునా దేహంబునేమియు నాసికాగ్రమునందు నేనను ఆశలేటికి రోషియుండుము నే సాక్షి నటరా నేలేకున్నా చేసేదెట్టులురా.
జేసేటి పుణ్యపాపము మోసుక తిరిగేటి దేహమునకే అనుచున్ బాసిలు సాక్షిని నేనను భూసట్లిగ నమ్మబోకో నే సాక్షి నటరా నే లేకున్నా చేసేదెట్టులోరా బాసురాముగా నేనే చేసేట నన్నియో చూచుచున్నాను మోసాములను వెనకు వాసిగను సుసుప్తి యందున చేసునా దేహంబునేమియో నాసికాగ్రమునందు నేనను ఆశలేటికి రోసియుండుమో నే సాక్షి నటరా నే లేకున్నా చేసేదెట్టులోరా.
జై నిజ గురుభ్యో నమః. ఇంకొక విషయం చెప్తాను నాయన, ఈ దేహి దేహముల గురించి రెండూ ఒకటే. కానీ పెద్దలైనటువంటి వారు, ఈ తెలివి మార్గములలో చరించేటువంటి వారు, జ్ఞానాజ్ఞాన బద్ధులైనటువంటి వారు తెలియజేసేటువంటి విషయాన్ని ఆ సంవిత్తును నిరసన గావిస్తూ తెలియచేస్తాను అంటున్నారు దుర్గానంద పంచదశి స్వాముల వారు. చేసటి పుణ్యము పాపము మోసుక తిరిగేటి దేహమునకేయనుచున్. చేసినటువంటి పుణ్యం ఈ అగామి సంచిత ప్రారబ్ధములు అనబడేటువంటివి, అది పుణ్యం కావచ్చు పాపం కావచ్చు. అది దేనికని అంటున్నారు? మోసుకు తిరిగేటి దేహమునకే అనుచున్. చాలామంది అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం, ఎవరికైనా అనారోగ్యం వచ్చినా లేకపోతే వారి యొక్క స్థితిగతులు సరిగా లేకపోయినా ఏ జన్మలో చేసిన పుణ్యమో లేక ఏ జన్మలో చేసిన పాపమో అనేటువంటి కారు కూతలు కూస్తూ ఉంటారు. అవి దేహానికి అంటగడుతూ ఉంటారు. చాలా తప్పది.
పుణ్యము లేదు, పాపము లేదు. నాతోనే వచ్చినటువంటి పుణ్యం, నాతోనే కలిగినటువంటి పాపం. నేనే పుణ్య పాపానికి ప్రతి రూపం. మోసుకు తిరిగేటి దేహమునకే ఎనుచున్ బాసిలు సాక్షిని నేనను భూసట్లిక నమ్మబోకు. నే సాక్షి నటరా నే లేకున్నా చేసేదెట్టులురా. ఎందుకంటే దేహమునకే అంటూ బాసిలు సాక్షిని నేనను అంటే బాసిలటం ప్రకాశించేటువంటిది, అలా భాసురమైనటువంటిది. ఏది ప్రకాశిస్తూ ఉన్నది, ఏది ప్రకాశింపజేస్తూ ఉన్నది? నేనే. అదే సర్వసాక్షి. ఆ సాక్షిని నేను అనేటువంటి బూసట్లు అంటే ఏంటి? వగలు మాటలు. అవి నిజమైనటువంటి పలుకులు కాదవి, తెలియని కూతలవి. ఆ బూసట్లు మాటలు ఏవైతే ఉన్నావో వాటిని నమ్మకు. నే సర్వసాక్షిని, నే శాశ్వతాన్ని, నాచే కల్పింపబడినటువంటిది లేక నేను దర్శిస్తూ ఉండబడేటువంటిది అశాశ్వతం అనబడేటువంటి వగలు కూతలు ఇక నమ్మకు. నే సాక్షి నటరా, నే లేకున్నా చేసేదెట్టురా, నేను లేకుండా గాన చేసినట్లయితే అది యథార్థమవుతుంది. వారు పూర్వ పెద్దలు చెప్పినటువంటి మాట మనం తీసుకోవలసి వస్తుంది కాదు కదా. ఈ దేహం ఉంటేనే కదా నా యొక్క నటనలు, నా వగలన్నీ కూడా. పోనీ దేహంలో నేను లేకుంటే దేహానికి వగలున్నాయా? లేవు కదా, రెండు ఒక్కటే కదా. నేను లేకున్నా చేసేది ఎట్లవురా, చేసేది ఎట్టులురా, వీలు కాదు. బాసురాముగా నేనే చేసేట నన్నీయు జూచుతున్నాను మోసములను వినకు. చాలామంది ఏం చెప్తారంటే ఎంతో ప్రతిభతో, ఎంతో జ్ఞాన సముపార్జనతో, ఎంతో వేద సాహిత్యంతో, ఎంతో పాండిత్య ప్రకర్షతో ఒక మాట చెప్తారు. ఏమని? అన్నీ చేస్తూ ఉన్నది నేనే, అన్నీ చూస్తూ ఉన్నది నేనే, నేనే సర్వ స్వతంత్రుడను నేనే, శాశ్వతుడను నేనే, సనాతనుడను నేనే అనేటువంటి ఈ అహాన్ని గురించి దానిని బ్రహ్మం అనేటువంటి మసిపూసి మారేడు కాయ చెయ్యాలి అనేటువంటి ప్రయత్నం. సర్వమూలములకు కారణము నీవే, సర్వమూలములకు కారణము నేనే, సర్వ పుణ్య పాపములు నేనే, నేనే సర్వాన్ని తెలుసుకుంటున్నాను, నేను అనంతుడను, నేను అచలుడను అనేటువంటి ఆ మాటలు వినకు, అవి మోసం శిష్య.
వాసికను సుషుప్తి ఎందున చేసున దేహంబునేమియు నాసికాగ్రమునందు నేనను ఆశలేటికి రోసియుండుము. ఒక్క విషయం చెప్పు శిష్య, నేను సర్వస్వతంత్రున్నయ్యి నేనే శాశ్వతుడునయ్యుంటే ప్రజ్ఞాన బ్రహ్మాన్ని చీల్చి చెండాడుతూ ఉన్నాడు దుర్గానంద పంచదశి స్వాముల వారు. సుషుప్తిలో ఎక్కడికి పోయాను నేను? ఉన్నదా నాకు అక్కడ? గుర్తిరిగేది ఉన్నదా అక్కడ? ఏమయ్యాను నేను అక్కడ? ఒక అవస్థలో ఉండి ఒక అవస్థలో లేనిది బ్రహ్మం ఎలా అవుతుంది? అది సరైన మాట అవుతుందా? అది నిరసన చేస్తూ ఉన్నారు ఇక్కడ. వాసికను సుషుప్తి ఎందున చేసునా దేహంబునేమియు. పడిపోయింది గాఢ నిద్రలో, ఏం చేస్తుంది అక్కడ దేహం? ఆడ విడిపడింది. ఏం విడిపడింది అక్కడ? ప్రాణంతో నేను విడిపడ్డాను అక్కడ, ఘనీభూతం చెందాను, ఉన్నాను. ఎలా ఉన్నాను? అవ్యక్తమైనటువంటి అచల రూపంలో ఉన్నాను. ఇక్కడే మిగిలినటువంటి సిద్ధాంతములకు పరిపూర్ణ సిద్ధాంతములకు ఉన్న వ్యత్యాసం. కదలని యొక్క లక్షణం ఉన్నది, అప్పుడు దాన్ని అచలం అంటున్నారు. కదిలినప్పుడు దానినే చలనం అంటున్నారు. దానినే బ్రహ్మానందమని, పరమ సుఖదమని, అదే శాశ్వతమని దానికే పేర్లు పెట్టారు ఆ భ్రమకే. దాంట్లో చలన గుణము ఉన్నది. నాసికాగ్రమునందు నేనను ఆశలేటికి రోసియుండుము. నాసికాగ్రములో తిరిగేటువంటి అది ఎవరైతే ఉన్నారో అది నేను నేను హంసోహం అనబడేటువంటి విధానంలో సంచరిస్తూ ఉన్నది. రోజు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు తిరుగుతూ ఉన్నది అది. నాసికాగ్రమంలో మెలగుతూ ఉన్నది అది. అదే అదే నా నిజమైనటువంటి రూపం. అది లేకపోతే నేను లేను. ఆ శ్వాసే నా ధ్యాస. అయితే అక్కడ నేను అనేటువంటి ఆశ అనేది వీడు, అదే ఆడిస్తూ ఉన్నది. నేను అంటూ ఉన్నది అదే, నేనే అంటూ ఉన్నది అదే అనేటువంటి విషయాన్ని తెలుసుకోమని సంవిత్ నిరసన గావిస్తూ ఉన్నారు. తర్వాయి మిత్ర కందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.